ఓకే, ఇప్పుడు ఇదే టెలిపోర్టేషన్ కొంచెం బాగా కనపడేటట్టు ఇక్కడ ఉన్నది ఇక్కడికి ఎలా వస్తుంది చేస్తా. కనిపిస్తుందమ్మా ఎగ్? Very good అమ్మా. ఈ ఎగ్ని కింద పడేయకూడదు. ఏం చేస్తావు?
ఏం కాదులే, రబ్బర్
కింద పడేయకూడదు. కింద పడేస్తే ఏమవుతుంది తెలుసా?
పగిలిపోతుంది. ఆమ్లెట్ అవుతుంది.
ఆమ్లెట్ అవుతుంది. ఆయన ఇంట్లో వాళ్ళ ఆవిడ మీద ప్రేమతోని రోజు ఆమ్లెట్ వేసి పెడతా ఉంటాడు, అందుకని ఆమ్లెట్ గుర్తు వచ్చింది. ఓకే, కింద పడితే పగిలిపోదు, దానికి రెక్కలు వస్తాయి. పిల్లకు అక్కడ గుడి దగ్గర చెట్టు ఉంది కదా, చెట్టు మీద కూర్చుంటుంది. నువ్వు వెళ్ళి తీసుకొని రావాలి. ఇప్పుడు ఏం లేదా, భయపడబాకు, గట్టిగా జాగ్రత్త పట్టుకో నువ్వు. ఓకే, నేనేమైనా చేసినా అంటే ఇట్లా ఎగ్గుని దీని కింద పడితే చప్పట్లు కొట్టు. ఏమన్నా మనిషి అంటే దుప్పటి కప్పుతా, ఇంకా ఎక్కువ చప్పట్లు వస్తాయి అనుకుంటా.
రాళ్ళతో కొడతారు.
ఎప్పుడు కొట్టాలని కూడా తెలవాలి నాయన. ఇప్పుడు మన వర్షాలు కాబట్టి ఎప్పుడు పడాలో దగ్గర ఇష్టం పడుతున్నాయి. మనం కూడా అట్లా ఎట్లా ఇట్లా పట్టుకో, కింద అన్న కనపడే పట్టుకో. ఇక్కడ ఎగ్ ఉంది. నీ పేరు తేజ. నీ పేరు
పూజ. యక్షిత.
ఇచ్చిత.
గట్టిగా
పేరు చెప్పు, గట్టిగా చెప్పు. ఎక్కడ చదువుతున్నావు?
స్కూల్లో.
అమ్మ గీత అని చెప్పి, అందుకని బాగా మెల్ల. ఇచ్చిత అంటే ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి. ఇచ్చిత, ఈ బ్యాగ్ దీనిలో చేపెట్టి ఏమైనా ఉంటే పైకి తీ, లోపల చేపెట్టు. ఏమైనా ఉన్నాయా? చెకప్ అటు ఇటు అంతా ఎతుకు. ఏ ఏం లేవా? ఏం లేవా? సంచి ఉంది కదమ్మా, ఏం లేవా అంటున్నావు. సరే, దీంట్లో ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు, ఎంటీ. ఉన్నాయా? చెప్పున్నాయా? ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. దీన్ని ఏం చేయాలి నువ్వు? ఇట్లా పట్టుకొని గట్టిగా గాలి కూడా పోకుండా మూసేయాలి. కుడి చేయి నీ కుడి చేయి, కుడి చేయి, రైట్ హ్యాండ్. ఇది గట్టిగా పట్టుకో, గట్టిగా. ఆ చేయి మూసేయి పైన అట్లా. అది ఇప్పుడు ఇక్కడ ఎగ్ ఉంది, ఇక్కడ బ్యాగ్ ఉంది. వన్ టూ వదలు. ఇక్కడ వచ్చేసింది. ఇచ్చిత, ఎగ్ వచ్చిందా రాలేదా? వచ్చింది. Very good girl Ichita. ఆ ఎగ్ the ఏదమ్మా ఏం చేసినావు? మింగేసింది. మధ్యలో వస్తుంది ఆ లటక మింగేసింది. ఏమి ఇచ్చితా ఇట్లా మింగేసినావు? చూడు దాంట్లో ఉందా? చేయబెట్టి చూడు, ఏం లేదు. నువ్వు మింగేస్తే ఎట్లుంటుంది? హా నువ్వు దాంట్లో హా
హాను.
హా కాదు, హా వెరీ గుడ్ కాదు. అమ్మాయ్యా అమ్మ నా ఎగ్ నాకు వచ్చిందమ్మా. Thank you Ichita, thank you,
claps కదా, claps claps. మర్చిపోయారా?
thank you.